హాయ్ అండి, welcome to ammucute channel. Today recipe వచ్చేసి అలసందల వడలు. అలసందలు అంటే మీకు తెలిసే ఉంటుంది కదండి, బొబ్బర్లు అంటారు. వీటితో మనం వడలు చేసుకోవచ్చు. చాలా టేస్టీ రెసిపీ, హెల్దీ రెసిపీ కూడానండి. సో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం అలసందలు తీసుకుని నైట్ నానబెట్టుకోవాలండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే కనుక నైట్ నానబెట్టుకోవాలి, ఈవినింగ్ స్నాక్ అయితే మార్నింగ్ నానబెట్టుకోవాలండి. ఇలా చేసిన వాటిని మిక్సీ జార్లో వేసుకొని సరిపడినంత అల్లం ముక్కలు వేసుకోండి. అదేవిధంగా పచ్చిమిర్చి, నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటే కొంచెం మనకి టేస్టీగా ఉంటుందండి. అందులోనే ధనియాలు, కొద్దిగా జీలకర్ర, అదేవిధంగా సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని వాటిని మిక్సీ పట్టుకోండి. ఓకేనండి. సో మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. సో ఈ విధంగా ఉంటుందండి. మనకి కొంచెం ఇంకా పేస్ట్ అవ్వాలి కాబట్టి ఇంకోసారి మిక్సీ అనేది పట్టుకోండి. ఓకేనండి. అలసందలు మెయిన్ మనకి vitamin A, vitamin C, folate, fibre పుష్కలంగా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకి ఇమ్యూనిటీని పెంచుతాయి. సో మెయిన్ మనకి ప్రేగు కదలికలు మెరుగ్గా చేస్తుందండి, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత రిమైనింగ్ అలసందలు కూడా వేసి వాటిని కూడా మిక్సీ పట్టుకోండి. వీటిని కొంచెం బరకగా పట్టుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఈ మొత్తాన్ని ఆ బౌల్లోకి తీసుకోండి. ఓకేనండి. సో మెయిన్ వీటిలో vitamin A, vitamin C, vitamin K అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి దీనివల్ల మనకి కంటి చూపును ఆరోగ్యంగా ఉంచుతుందండి. ముఖ్యంగా వయసు పెరిగే వచ్చే కంటి సమస్యల్ని దూరం చేస్తుంది. సో ఖచ్చితంగా అలసందలు అనేవి తీసుకోవాలండి. ఈ విధంగా మనం ఒక బౌల్లోకి తీసుకున్నాక అందులో మనం కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఆ మూడు కలిసే విధంగా బాగా చేతితో బాగా కలపండి. ఓకేనండి. ఈ విధంగా కలిపిన వాటిని మనం అందులోనే కొద్దిగా కారం కూడా వేసుకోండి. లేదంటే పచ్చిమిర్చి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా పర్వాలేదు. నేను జస్ట్ కారం అయితే వేసాను. ఇందాక సాల్ట్ అనేది కొద్దిగానే వేసానండి, సరిపోతే వేసుకోండి మీరు. ఓకేనండి. ఈ విధంగా వేసుకున్నాక మొత్తం కలిసేలా కలుపుకోండి. ఓకేనండి. కలిపిన తర్వాత వాటిని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం అలసందల్ని చేతితో వేసుకోవాలండి. చేతితో ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. ఓకే, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మనకి గారెలు అంటే కష్టమే కానండి, అలసందలు మనకి ఈజీగా వచ్చేస్తాయి. జస్ట్ హ్యాండ్తో మనకి ఈ విధంగా ప్రెస్ చేసుకుని వేసుకుంటే సరిపోతుందండి. అలా రాలేని వాళ్ళు మనకి వేరొక హ్యాండ్లో అవి తీసుకుని ఇలా చేతితో అద్దితే సరిపోతుందండి. ఇలా వచ్చిన దాన్ని మనం వేసుకోవడం ఆయిల్లో. సో నెక్స్ట్ ఒకసారి చూడండి, బిగినర్స్కి కొంచెం కష్టంగా ఉండొచ్చు. మనం జస్ట్ హ్యాండ్తో ఒక రౌండ్గా షేప్ తీసుకుని ఇలా షేప్ చేస్తే సరిపోతుందండి. నెక్స్ట్ వీటిని కవర్ మీద కూడా వేసుకుని వేసుకోవచ్చండి. మనకి పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ లాంటివి తీసుకుని వాటి మీద కూడా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తూ ఆయిల్లో వేసుకున్న ఈజీగా వస్తాయి మనకి వడలు అనేవి. ఓకేనండి. ఈ విధంగా ఆయిల్లో వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి వడలను అనేవి వేయించుకోవాలండి. ఓకేనండి. గరిటతో మనకి వేగిన చోటల్లో జస్ట్ అలా తిప్పుతూ ఉంటే సరిపోతుంది.
ఓకేనండి, మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేవి రావాలండి. సో ఎప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయో మనం అవి తీసుకుని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఓకేనండి, ఈ విధంగా వస్తే సరిపోతాయి. ఓకేనండి, సో మెయిన్ మనకి బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా అలసందలు అనేవి ఎక్కువ తీసుకుంటే బాగుంటుందండి. మెయిన్ ఎందుకంటే ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి డైజెషన్ కూడా బాగా యూజ్ అవుతుంది. మెయిన్ ఊబకాయాన్ని కూడా తగ్గిస్తుందండి. అలసందల్లో మెయిన్ ప్రోటీన్ ఉంటుందండి. సో దీన్ని తీసుకుంటే రోజువారీ ప్రోటీన్ మనకి అందుతుంది. కండరాల ఆరోగ్యానికి, పెరుగుదలకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మెయిన్ ఇవి గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఎందుకంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్తో పోరాడి దీర్ఘకాలిక మంటను తగ్గిస్తుంది, సెల్ డ్యామేజ్ని తగ్గిస్తుంది. ఇందులో మనకి మెగ్నీషియం, పొటాషియం, ఐరన్ వంటి ఖనిజాలు కూడా ఉన్నాయండి. సో అలసందల్ని తప్పకుండా డైలీ వారు తీసుకోండి. వీటిని వడలుగా చేసుకోవచ్చు, కర్రీ కింద చేసుకోవచ్చు, బాయిల్ చేసి కూడా తినవచ్చు. పిల్లలకు కూడా చాలా మంచిదండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనకి బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందండి. వీటిని మనం చట్నీ కానీ లేదా పచ్చడి కానీ లేదా కారపొడి కానీ వేసుకుని తినవచ్చు. చాలా healthy recipe. So weekly once అయినా ట్రై చేయండి ఈ విధంగా. సో ఆయిల్ కూడా పీల్చుకోదండి మనకి అలసందలు అనేవి. సో తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, ఈ విధంగా వచ్చాక మనం వేరొక బౌల్లో తీసుకోవడమేనండి. ఓకేనండి, ఈ విధంగా వడల కింద చేసుకుని మనం డైలీ వారి బ్రేక్ఫాస్ట్ కింద తీసుకోవచ్చండి. సో వీటిని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా ట్రై చేయండి, వెరీ హెల్దీ రెసిపీ. నెక్స్ట్ ఇవి ఇంకా పలుచగా వేసుకోవచ్చండి, దానివల్ల క్రిస్పీగా ఎక్కువ వస్తాయి. సో దానికన్నా ఇలా వేసుకుంటేనే హెల్దీ అండి. లోపల మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది. సో దానివల్ల మనం అలసందలు డైరెక్ట్గా ప్రోటీన్ రూపంలో తీసుకున్నట్టు ఉంటుంది. అలా కాకుండా క్రిస్పీగా తీసుకుంటే ఆయిల్లో బాగా డీప్ ఫ్రై అయిపోయి తినడం వల్ల ఎటువంటి హెల్త్ బెనిఫిట్ అనేది రాదండి. సో ఈ విధంగా వేసుకుంటేనే హెల్దీ. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.